ప్రాణ విద్య -40. ఆరోగ్యం మీద ఆలోచన ప్రభావం చాలా ఉంటుంది. కొంతమంది నాస్తికులు కొన్ని భ్రమలలో ఉంటారు. వాటి వల్ల రోగాలు పాలై కొన్ని సందర్భాలలో మరణం వరకు రావచ్చు. చాలా సందర్భాలలో రోగి తన ఇచ్ఛాశక్తి యొక్క బలం చేత లేచి కూర్చోగలుగుతాడు, కొత్త జీవితాన్ని పొందుతాడు. ప్రాణ చికిత్సతో పాటు రోగికి మానసిక చికిత్స కూడా చేయవలసి ఉంటుందని ఈ విచారణ వల్ల అర్థమవుతుంది. మానసిక పరివర్తన యొక్క గొప్ప శక్తిని పొందటం, ఇతరులను దృఢ సంకల్పులుగా చేయటం అనేది మరొక విజ్ఞాన విషయం. దానిని గురించిన పూర్తి వివరాలు పరకాయ ప్రవేశము అనే వేరొక గ్రంథంలో ఇవ్వబడ్డవి. ఆ విధానాలు పూర్తిగా కాకపోయినా సంక్షిప్తంగానైనా చికిత్స కలిగి ఉండటం ఆవశ్యకం. మనస్సు రెండు విధాలుగా ఉంటుందని నీవు తెలుసుకోవాలి. ఒకటి ప్రకటిత మనస్సు, ఆబ్జెక్టివ్ మైండ్ లేదా కాన్షియస్ మైండ్. రెండోది సడలించి ఉంచమని చెప్పండి. అలాగే మనస్సును కూడా ఖాళీగా ఏ రకమైన ఆలోచన లేకుండా ఉంచమనండి. రోగి అరకన్నులతో ఈ మొహంలోకి చూస్తూ ఈ ప్రపంచమంతా శూన్యమని, అందులో కేవలం తన ఎదురుగా చూస్తున్న తల మాత్రమే ఉన్నదనే భావన చేయమనండి. కొద్దిసేపట్లోనే రోగి కనురెప్పలు మూతపడుతూ ఉంటాయి. కళ్ళు మూసుకున్నప్పటికీ తన మనస్సును చూడటం మర్చిపోడు. 5 లేక 10 నిమిషాల లోపే అతడు నిద్రమత్తులోకి జారిపోతాడు. అప్పుడు అతని బయట మనస్సు ప్రశాంతంగా మారి నిద్రపోతాడు. ఈ విధమైన కునుకుపాటు రాకపోయినా పర్వాలేదు, శరీరం అలసట చెందినట్లు అవుతుంది. ఇప్పుడు నీ మొహాన్ని రోగి చెవుల దగ్గర ఒక అడుగు దూరంలో ఉంచి ఏ మంత్రాన్నైతే రోగి యొక్క గుప్త మనసులోకి పంపాలని అనుకున్నావో దానిని ముందు నుంచి తయారు చేసుకుని బాగా గుర్తుంచుకో. మంత్రోచ్చారణ మెల్లగా, మధురంగా, స్పష్టంగా, దృఢంగా చెప్పాలి. మంత్రాన్ని మధ్యలో విరిచినా, వేరే పదాలు మాట్లాడినా లేదా కఠినంగా ఉచ్చరించిన రోగి మీద మంచి ప్రభావాన్ని కలిగించదు. మంత్రాన్ని ఉచ్చరించేటప్పుడు ప్రేమగా, ప్రసన్నంగా, విశ్వాసంతో దృఢంగా భావన చేసి చెబితే ప్రభావవంతంగా ఉంటుంది.
ప్రారంభంలో ఉచ్చారణ చాలా నెమ్మదిగా ఉంటే రోగి ఉలికపడి లేకుండా ఉంటాడు. తర్వాత స్వరాన్ని కొద్దిగా పెంచి మంత్రాన్ని ఉచ్చరించవచ్చు. రోగి యొక్క కుడి చెవి దగ్గర ముఖాన్ని పెట్టి ఇలా చెప్పు: ఇప్పుడు నీవు ప్రశాంతంగా, ఆనందంగా, విశ్రాంతిగా ఉన్నావు. నీ శరీరంలో ప్రతి అంగము హాయిగా, విశ్రాంతిగా ఉన్నవి. నీ మనస్సు నా సూచనలను శ్రద్ధగా గ్రహిస్తున్నది. ఈ సూచనలు సారవంతమైన భూమిలో నాటిన విత్తనము వలె మొలకెత్తి రోగి ఆరోగ్యాన్ని బాగుపరుస్తాయి. నీ జీర్ణాశయము బలిష్టము, బలిష్టము, బలిష్టము. అవసరమైన భోజనాన్ని జీర్ణము చేయటానికి సమర్థవంతంగా, ఇష్టంగా, సిద్ధముగా ఉన్నది. అది ఈరోజు ఇప్పటి నుంచే పనిచేయటానికి త్వరపడుతోంది. నీ రక్తము జీవవంతమై, తేజోవంతమై, వెచ్చగా శరీరంలోని నరాలలో వేగంగా ప్రవహిస్తూ అన్ని అంగాలకు బలాన్ని, చేతనత్వాన్ని, రోగ నిరోధక శక్తిని కలుగజేస్తూ ఉన్నది. నేను అలసిపోయిన నీ అన్ని అంగాలకు చేతనత్వాన్ని పంపుతున్నాను. వాటిలో నూతనత్వాన్ని, బలాన్ని, ఉధృతిని, వేగాన్ని నింపుతున్నాను. తక్షణమే నీకు బాగున్నట్లు ఉన్నతిని, శాంతిని పొందినట్లు అనుభవానికి వస్తున్నది. ఆ ఆనందము, ఆరోగ్యవంతమైన ఆలోచన నీలో ప్రవేశించి నీ అన్ని బాధలను తొలగించి వేస్తున్నది. ఇప్పుడు ఆనందం, సుఖం, శాంతి, ప్రసన్నత, ఆరోగ్యం, అందం అన్నీ ఈ వాతావరణం అన్ని వైపులా నిండి ఉన్నాయని బాగా గుర్తుంచుకో. దానిని మరలా మరలా తలుచుకో. మంత్రాన్నిచ్చిన తర్వాత రోగి యొక్క ధార్మిక భావనలను నష్టపరచకుండా ఓం ఆనందం అని మధురంగా పలుకు. ఆ రెండు పదాలను శ్రావ్యంగా పాడుతూ ఒక విధమైన ఝంకార ధ్వనిని పుట్టించవచ్చు. దానివల్ల రోగి చెవులలో సంగీత ధ్వనులు వినిపించటం మొదలై అద్భుత ప్రభావాన్ని చూపిస్తాయి.
రోగి తన పాపపూరిత ఆలోచన చేత కృంగిపోతూ ఉంటే, పాపకార్యముల వలన రోగగ్రస్తుడైతే తన పాత సంఘటనలు గుర్తుకు వచ్చి దుఃఖపడుతూ ఉన్నట్లయితే అతని చేతుల మీదుగా దాన ధర్మాలను చేయించటం ద్వారా అతని మనస్సును కుదుటపరచవచ్చు. ఒకవేళ రోగి ఖర్చుకు వెనకాడుతున్నా, డబ్బు లేక ఇబ్బంది పడుతున్నా అతని చేత ఖర్చు లేని దాన ఫలం ఇచ్చే విధంగా ఎక్కువ జీవరాశులకు అంటే చీమలకు పిండిని కానీ చక్కెరను కానీ వేయటం మంచివి చేయవచ్చు. పంచతత్వాల చేత నింపబడిన శరీరాన్ని నడిపించడానికి పంచప్రాణాల సామర్థ్యం పనిచేస్తూ ఉంటుంది. మానసిక తరంగాల ద్వారా, దృష్టి ద్వారా, ముఖ ముద్రల చేత చేతులను తిప్పి ప్రాణశక్తిని ఒకరి నుంచి మరొకరికి ప్రసరింపచేయవచ్చు. శరీరాన్ని దగ్గరగా ఉంచటం లేక తాకించటం వల్ల కూడా ప్రాణ ఊర్జ బలవంతుల నుంచి బలహీనులకి బదిలీ అవుతుంది. యువతీ యువకుల మధ్య ఈ విద్యుత్ బాగా ఉధృతంగా ప్రవహిస్తుంది. సశేషం.